శంఖం పూరించు కృష్ణ, జరగబోయేది కృష్ణాష్టమి. ములుగు జిల్లాలో కృష్ణాష్టమి సంబరాలు జరిపేందుకు అంతా సన్నద్ధమైంది. కన్నయ్య లీలలు ప్రజ్వలించేలా స్వామివారి ఆలయాలు భారీగా ముస్తాబవుతున్నాయి. గతంలో పోలిస్తే ఈసారి కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా జరిగేలా ఉన్నాయని ములుగు జిల్లా వెంకటాపురం మండలం ఆలుబాక గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీకృష్ణుడి మందిర నిర్వాహకులు ప్రభాస్ వెల్లడించారు. కాగా కృష్ణాష్టమి పండుగ ఎలా జరుపుకోవాలి, గతంలో ఎలా జరిగింది, ఉట్టిని ఎందుకు కొట్టాలి అనే అంశాలపై పూర్తి సమాచారం మా ములుగు జిల్లా ప్రతినిధి వంశీ అందిస్తారు.
మీరు చూస్తున్న తేజ న్యూస్. ములుగు జిల్లా వెంకటాపురం మండలం ఆలుబాక గ్రామంలో మనం శ్రీకృష్ణుడు గుడి దగ్గర అయితే మనం ఉన్నాం. ఈ గుడిని ఈ ప్రత్యేక శ్రీకృష్ణాష్టమి 2 రోజులు ఇంకా ముందుంది కాబట్టి ఈ సందర్భంగా దీని ప్రత్యేకతని కృష్ణాష్టమిని ఎలా జరుపుకోవాలి, అసలు దేని ఎందుకు జరుపుకోవాలనే అంశంపై ఇక్కడ మనకు పూజారి గారు ఉన్నారు. వారిని తెలిసి కనుక్కోవడానికి ప్రయత్నం చేద్దాం.
తద్భక్తాయ నమస్తుతే. వందే ఓం శ్రీ గురు శ్రీయుక్త పాదకమలం శ్రీ గురు పుష్పాపుష్ప శ్రీ రూపాం సగ్రజాతం సహోగం శ్రీ రఘునాథన్వితాం సభగం అద్భుతాం సజితాం పరిజన్ సహితం శ్రీకృష్ణ చైతన్య దేవం శ్రీ రాధాకృష్ణ పదాం సహోగం శ్రీ లలితా విశాఖాంశ్చ పంచకల్పతరుభ్యశ్చ కృపా సింధురేవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమో. ఇది నా బాధ, నా దేవుడికి చెప్పటం గురించి, దేవుడికి మహిమ నాకు కొంచెం తెలుసుకోవటం గురించి మందిర్ తప్ప ఇది వేరు ఉద్దేశం కాదు, ఏమి కాదు. అది ఇది మా పర్సనల్ మ్యాటర్. ఈ దేవుడు కూడా నాకు పర్సనల్ అని నేను భావిస్తున్నాను.
అయితే మనం చూసినట్టయితే ఇక్కడ మన పనిచేసే పూజారి గారు కానీ వీళ్ళు వెస్ట్ బెంగాల్ నుంచి ఇక్కడికి కొన్ని సంవత్సరాల క్రితం ఇక్కడ చేరుకొని కృష్ణుడి వైభవాన్ని ఇక్కడ అందరికీ తెలిసేలాగా ఇక్కడ ఒక మందిరాన్ని నిర్మించి ఫ్రీ, ఎవరు కానీ బలవంతంగా ఇక్కడికి రమ్మని అనడం కానీ చేసిన దాఖలాలు అయితే లేవని అంటున్నారు. ఎవరైతే వాళ్ళకు సొంతంగా అనిపించి నేను మందిరానికి రావాలి అని అనిపించి వాళ్ళ స్వతహాగా రావడానికే రావాలని చెప్పేసి వీళ్ళు కూడా కోరుకున్న పరిస్థితులు అయితే ఇక్కడ ఉన్నాయి. అయితే ఇది ఇలా ఉండగా ఎల్లుండి జరగబోయే కృష్ణాష్టమి గురించి మరికొన్ని మాటలు వారి ద్వారానే తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. చెప్పండి, గతంతో పోల్చుకుంటే ఇప్పుడు ఎల్లుండి జరగబోయే ఈ కృష్ణాష్టమి మీరు ఏ విధంగా ఊహించుకుంటున్నారు? అసలు ఎట్లా జరగబోద్ది అని మీరు ప్లాన్ చేసుకుంటున్నారు?
అంటే ఇంకా ఆయన నడిపేదాన్ని బట్టి మేమేంటంటే సంతోషంగా చేయాలని. కాపోతే ఒక పిల్లలతోనే ఇది ప్రోగ్రామ్ జరుగుద్ది. ఆయన బాల్యంలోనే కృష్ణాష్టమి జరిగింది. ఉట్టి కొట్టడం ఈ కృష్ణుడు. అలాగే చిన్న పిల్లలు ఎవరైనా వచ్చి ఆనందం కొద్దీ, ఆయన మీద ప్రేమ, భక్తి కొద్దీ వస్తే మేము జరిపించడానికి ఇది ఉంటాం. పోయిన సంవత్సరం జరిపించాము. మంచిగానే జరిగింది. ఈ సంవత్సరం కూడా అలాగే జరుగుద్దని అనుకుంటున్నాము.
ఇది అసలే మారుమూల గ్రామం.
హ్మ్.
అంటే భక్తుల ఎక్కువ రాముణ్ణి ఇంకా వెంకటేశ్వర్ల స్వామి ఇట్లా అని వివిధ దేవుళ్ళు అయితే ఇక్కడ గుడులు ఉన్నాయి.
దేవర. హ్మ్. హ్మ్.
ఆ భక్తులందరూ అటే వెళ్తూ ఉంటారు సహజంగా. ఇక్కడ మారుమూల ప్రాంతమైనా ఎక్కడైనా జనరల్ చూడవచ్చు.
హ్మ్.
ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఏజెన్సీ ఏరియాలో ఈ కృష్ణుడి గుడి అనేది ఇది మాత్రం ములుగు జిల్లాలోనే, ములుగు జిల్లా ఏజెన్సీ ప్రాంతంలో ఆలుబాకలు మాత్రం ఒకటే ఉంది.
హ్మ్. ఆ!
ఈ ఏజెన్సీ ప్రజలు మరి గుడికి వస్తారా? అంత ఇతర గుళ్ళు పోయినట్టుగా కృష్ణుడి గుడికి వస్తారా?
ఆ! కృష్ణుడి గుడి దగ్గరికి పెద్దగా ఎవరు అంత ఇది చేయరండి. ఒక దేవర గాని, లేకపోతే ఏదైనా వెంకటేశ్వర స్వామి గుడి గాని, ఏదైనా పురాతన ఇది ఉంటే అక్కడికి ఇది వెళ్తారు. కృష్ణుడంటే పూర్తిగా ప్రేమమూర్తి. కృష్ణుడి గురించి ఎవరికి అంత తెలిసినట్టు అయితే ఈ సర్కిల్ అయితే అంత ఇది లేదు. ఆయనేంటంటే ఉట్టి ప్రేమగానే ఉండడం తప్ప స్వార్థం గాని, ఎదుటి మనిషికి ఇది చేయడం గాని అలాంటియేమి ఉండదు. ఆయనేమి ఆశించడు. అలాగా. అలాంటి ఇది ఉన్నోళ్ళు వాళ్ళంతట ఆళ్ళే వస్తారు. మేమేంటంటే ఆళ్ళకి ఏదన్నా రావాలనుకుంటే రావడం. లేదంటే లేదు. మనం చేసేది మాత్రం మనం చేస్తాం. మాకు ఏంటంటే కృష్ణుడంటే ఇష్టం. మాకు కులదైవంలాగా. రాముడైనా, కృష్ణుడైనా. ఏదైనా.
ఇప్పుడు జనరల్గా చూస్తూ ఉంటే గతంలో శ్రీకృష్ణుడు చిన్న వయసులో ఉట్టి కొట్టడం కానీ ఇలాంటివి జరిగినాయి. యాదవ వంశానికి చెందిన వాళ్ళంతా ఉట్టి కొట్టడం అనేది ఒక సరదా ఆటవికంగా తీసుకున్నారు అని అనుకోవచ్చా?
ఆ! అవును.
ఆటవికంగా జరిగినది సంతోషంతో.
ఆ! అదే. సంతోషంతో బాల్యంలో అయినా అలాగా ఏదైనా స్నేహితులు, అమ్మాయిలైనా, అబ్బాయిలైనా అది చిన్న వయసులో ఏదైనా ఇప్పుడు చిన్న వయసులో సరదా ఉంటాయి కదా! ఆట అది ఉంటాయి. ఆయనకి వెన్నంటే ఇష్టం, దొంగిలించడం అంటే ఇష్టం.
వెన్న దొంగ.
ఆ వెన్న దొంగ ఏదన్నా కన్నయ్య మంచోడు. <laughs> అలాగే ఇది చేసి ఆయన ఏదైనా సంతోషం కొద్దీ మగపిల్లలైనా, ఆడపిల్లలైనా ఒక సంతోషంగా, ప్రేమపూర్వకంగా జరిపించుకునేది తప్ప దీంట్లో స్వార్థం, రాజకీయం అలాంటివి ఏముండవు.
ఏమీ లేదు.
అలాంటి ప్రేమపూర్వకంగా ఆయనకు ఆనందంగా మన హిందువులం, హిందుత్వం ఉంది. మనది ఏదన్నా మన దేవుడి విషయంలో మనం ఏదైనా చేసుకోవాలి అనుకుని ఆనందంగా ఆళ్ళంతట ఆళ్ళు వచ్చి మనం ఏదైనా ఒక కృష్ణుడి గుడి ఉంది మన గ్రామంలో ఆలుబాకలో. ఏదైనా మనందరం కలిసి తలకు ఒక ఇది చెయ్యేసి ఏదైనా ఆనందంగా చేసుకుందామని భక్తిపూర్వకంగా రావాలని కోరుకుంటున్నాం అందరూ.
ఇంకొకటి అయితే సహజంగా చూసినట్టయితే ఈ ఉట్టి కొట్టే ప్రోగ్రాం అనేది అంటే వాళ్ళు ఆటవికంగా తీసుకోవడమో లేకపోతే కృష్ణుడి ఆయనని చూసి ముగ్ధులయ్యి సంతోషకరంగా చేసిన ఈ ఉట్టి కొట్టే కొట్టడం ఏదైతుందో అది ఇప్పుడు పెద్దవాళ్ళు కూడా చేస్తున్నారు.
ఆ! హ్మ్.
అది భగవద్గీత ప్రకారం అది ఎంతవరకు అది కరెక్ట్ అంటారు? అది ఎవరైనా జరుపుకోవచ్చా, లేకపోతే పిల్లలు మాత్రమే కృష్ణుడి అప్పుడు ఆ కాలంలో కృష్ణుడి ఆటవికంగా చేసిన దాన్ని ఇప్పుడు చేసిన దాన్ని ఇద్దరు పెద్దవాళ్ళు కూడా ఇంకా 45-50 సంవత్సరాలు కూడా చేస్తూ ఉన్నారు.
ఆ!
అయితే అది దాన్ని ఏ విధంగా చూడవచ్చు అసలు?
అలాగా.
ఇది ఆధ్యాత్మిక రంగంలో వెళ్ళలేకపోతే దాని గురించి వివరంగా చెప్పలేము. ఒక ఉదాహరణగా ఒక మాట చెప్తున్నాను, మీరు చూడండి. భగవత్లో చెప్తారు, నైనం చిందంతి శస్త్రాన్ని నైనం దాగతి పావక నా చేయం నక్లేదయాలు చాపో నాశు జయతి మారుత. దానికి అర్థం అంటే ఏదైనా పెద్ద బుర్రతోటి అంటే శరీరంకి మరణం ఉంది కానీ ఆత్మకి మరణం లేదు అని అలాగా అంటారు. అంటే భాగవత్ మేము నమ్మితే, నమ్మకం లేకపోతే వేరు. భాగవత్లో ఎలాంటి ఉంది, ఇది పాతకాలంలో బాల్యకాలంలో ఎలాంటి ఒక లీల భగవాన్ శ్రీకృష్ణుడు చేశారు, అది వేదవ్యాస చూశారు. ఇప్పుడు కురుక్షేత్రంలో యుద్ధం అయింది, మీరు నేను చూడలేదు, అది రాశారు, మేము విన్నాను. ఇది నమ్మకం, అపారమైన నమ్మకం. అంటే ఎవరో ముసలోడు కాదు, ఎవరో చిన్నపిల్లలు కాదు, మైండ్. మీరు చిన్నప్పుడు మాట మీకు ఇప్పుడు గుర్తుంది, అలాగా ఉండాలని ఉంది, మీకు ఒక మైండ్ ఇది మీద ఉంది. దానికి పంచ ఆత్మ అంటారు. ఒక్కొక్క ఆత్మ ఒక్కొక్క టైపు. ఇది చిన్నగా ఎమ్మటి చెప్పలేను, ఇది అనుభవించిన విషయం. ఇది ఎవరికి చెప్పి ఏమీ చెప్పలేను. ప్రేమకి అంతుపంతు ఉండదు.
అయితే ఇది ప్రేమతో చేసే క్రీడ అంటారు ఉట్టి కొట్టడం అనేది.
అవును అవును, ఎవరన్నా కొట్టదు.
అంటే పెద్ద చిన్న ఎవరైనా కొట్టచ్చు, ఎవరైనా కొట్టచ్చు.
ఎవరైనా సంతోషం కొద్దీ జరుపుకునేది. ఇది ఆయన బాల్యాన్ని గుర్తు చేస్తూ, మన హిందూ సాంప్రదాయాన్ని ఒక గుర్తు చేస్తూ, ఒక చరిత్రలో ఇలా జరిగింది. దాన్ని మన హిందువులు మర్చిపోకూడదు. మన హిందుత్వంలో ఉంది కాబట్టి దాన్ని మనం జరుపుకోవాలని పెద్దలు అలాగా అనాదిగా జరుపుకుంటూ వస్తున్నారు. ఆ సాంప్రదాయం మనం చేయాలనేది ఒక ఇది.
రేపు జరగబోయే కృష్ణాష్టమికి మీరు ఏ విధమైన హంగు ఆర్భాటాలు చేయాలనుకుంటున్నారు?
ధర్మం రక్షతి రక్షిత. మేము ధర్మంకి అంతా రక్షిస్తా, ధర్మం నాకు కూడా అంతే రక్షిస్తారు. నాకైతే ఏ ప్లాన్ లేదు. నా మాట ఒక్కరికి ఏదైనా కొంచెం కూడా ఏదైనా హాయిగా ఉంటే అది ఉట్టి కొట్టడం ఏంటి, ఉట్టి కొట్టడం లాగా నేను ఫీల్ అవుతాను.
అయితే మనం ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ ఉట్టి కొట్టే కృష్ణాష్టమి రోజు ఉట్టి కొట్టే కార్యక్రమం ఏదైతే ఉందో దాన్ని చిన్నవారే కొట్టాలని లేదు, పెద్దవాళ్ళు కూడా కొట్టొచ్చు అని. అంటే అది ప్రేమతో కొట్టాలి. అది ప్రేమతో మనలో ప్రేమ ఉంటే ఉట్టి ఎవరైనా కొట్టొచ్చని ఇక్కడ మన ఇక్కడ ఉన్న మన పూజారి గారు అయితే చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఈ కృష్ణాష్టమి గురించి మరి ఎటువంటి హంగు ఆర్భాటాలు చేస్తారు అంటే ఈ కని విని ఎరగని ఒక జవాబు అయితే చెప్పడం అయితే జరిగింది. ఆ ఆర్భాటం కాదు, మనకు కావాల్సింది ఒక ఆత్మని రక్షించుకోవడం, ఒక ప్రేమ అనుబంధంతో ఇక్కడికి ఒకరిని చేంజ్ చేసినా కూడా అది నాకు 1000 ఉట్టిలు కొట్టినతో సమానం అంటూ తన ప్రేమని కృష్ణుడిపై ఎంత ఉందో తన మమకారాన్ని ఈ సందర్భంగా అయితే చూపించడం అయితే జరిగింది.
ప్రేమ ప్రేమ కలిసిపోతాను.
That's all for today. Cameraman సన్నీతో Vamsi, Teja TV.